హాయ్ అండి, welcome back to our channel. Today recipe వచ్చేసి pala talikala payasam. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. palathalikalu payasam రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా 2 కప్పులు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి బియ్యాన్ని రాత్రంతా ఆరనివ్వాలి. ఆరిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండిలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అరకప్పు బెల్లం వేసి కలపాలి. బెల్లం కరిగాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా మరగనివ్వాలి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం మరిగాక అరకప్పు బియ్యం పిండి వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి తక్కువగా అనిపిస్తే కొంచెం పిండి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పిండి ముద్దని ఒక ప్లేట్లోకి తీసుకొని గోరువెచ్చగా ఉన్న పిండిని సెమీ సాఫ్ట్గా చేసుకోండి.
ఇప్పుడు చపాతీ చేసుకునే పీట.
పీట తీసుకొని పొడిపిండి చల్లుకొని కొంచెం పిండి ముద్దని తీసుకొని తాలికలుగా చేసుకోవాలి. ఈ పిండిలో బెల్లం మరియు సాల్ట్ వేయడం వలన తాలికలు చప్పగా ఉండవు. ఇలా తాలికలన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల నెయ్యి వేసి కరిగాక గుప్పుడు జీడిపప్పు వేసి ఫ్రై అయ్యాక గుప్పుడు కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే 1 కప్పు కొబ్బరి తురుము వేసి బాగా ఫ్రై చేసుకొని కొబ్బరి తురుము కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే 1 కప్పు బెల్లం, 1 కప్పు పంచదార వేసి పావు కప్పు నీళ్ళు పోసి కరగనివ్వాలి. బెల్లం కరిగితే చాలు, పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగాక వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి 2 కప్పుల పాలు అంటే లీటర్ పాలు వేసుకొని 1 కప్పు నీళ్ళు వేసి బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన పాలల్లో తాలికలు వేసి మూత పెట్టి కదపకుండా 5 నిమిషాలు సిమ్లో ఉంచి ఉడకనివ్వాలి. వెంటనే గరిటె పెడితే విరిగిపోతాయి. ఇందులోనే అరకప్పు నానబెట్టి ఉడికించిన శనగపప్పు వేసి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కొబ్బరి తురుమును వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన బెల్లం పాకం కూడా వేసి నిదానంగా కలుపుకోండి. బెల్లం పాకం మాత్రం బాగా చల్లగా ఉండేలా చూసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి, గుర్తుపెట్టుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన palathalikalu payasam రెడీ. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.